హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను, మార్నింగ్ వ్లాగు. ఇంకా వదిన వాళ్ళ ఊరికైతే వెళ్ళాం కదా, ఇంకా వెళ్ళిన తర్వాత అయితే వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. ఇంక ఇది వచ్చి పండగ రోజు అనమాట, శ్రీరామనవమి రోజు వ్లాగ్ ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు కొంచెం హెల్త్ అది బాగాలేకపోతే మధ్యలో వీడియోస్ అవి పెట్టలేదు కదా, సో ఇప్పుడైతే ఇంకా కంటిన్యూస్గా మళ్ళీ పెడుతున్నాను అనమాట. ఇంకా శ్రీరామనవమి పండగ రోజు మా వదిన వాళ్ళ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటనైతే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ స్టవ్ అదంతా క్లీన్ చేసేసానండి. ఇంకా స్టవ్ క్లీన్ చేసేసిన తర్వాత ఇంక ఇప్పుడు అంట్లు అయితే తోమేస్తున్నాను. ఇంకా వదినేమో ఇంకా వాషింగ్ మిషన్ బట్టలు అవన్నీ వేస్తున్నారు. ఇంకా అలాగే ఇల్లు చిమ్మి తుడిచి ఆ పనులు అయితే ఇంకా వదిన చేస్తున్నారు అనమాట. ఇంకా నేనేమో ఇంకా అంట్లు అవన్నీ తోమేసి ఇంకా స్టవ్ అది క్లీన్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఇవి అయిపోయినాయి అంటే ఇంకా పిల్లల్ని కూడా నిద్ర లేపాలి, వాళ్ళైతే నిద్రపోతున్నారు అనమాట. ఇంకా వాళ్ళని లేపి రెడీ చేయాలి ఫస్ట్. ఇంకా లేకపోతే ఇంకా మనం ఏదైనా పనిలో ఉన్నప్పుడు వచ్చి ఇంకా వాళ్ళని రెడీ చేయమని కూర్చుంటారు. అందులో పండగ అంటే వాళ్ళు ఇంకా కొత్త బట్టలు వేసుకొని రెడీ అవ్వాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు ఎవరైనా పిల్లలు. సో అందుకని ఇంకా అంట్లు తోమడం అయిపోయిన తర్వాత చూడాలి వైశ్య వాళ్ళని ఒకరి తర్వాత ఒకరిని లేపైతే రెడీ చేయాలన్నమాట. సో వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా నేను స్టవ్ తుడవడము, అంట్లు కడగడం మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇక్కడ వచ్చేసి దోశకు అనమాట పిండి అయిపోయింది. ఇంకా అందుకైతే వదినైతే నానేశారనమాట. ఇంకా మధ్యాహ్నం ఈవినింగ్ ఆ టైంలోకి నానితే కదా ఇంకా అప్పుడైతే గ్రైండర్ వేయాలి. ఇవైతే గారె వేద్దామని చెప్పి నానబోసారనమాట. ఇంకా పిల్లలు అందరూ ఉన్నారు కదా, తింటారులే గారెలు వేద్దాంలే అని చెప్పి పప్పు నానబోస్తున్నారు. ఇంక ఇక్కడైతే చిన్ను వైషు అయితే నిద్రపోతున్నారు. ఇంకా హంసిక అయితే మెలక వచ్చేసినట్టుంది, లేచేసింది. ఇంకా వీళ్ళిద్దరు మాత్రం ఇంకా మెలక రావట్లేదు, లేపాలి. ఇంకా వాళ్ళని లేపేశారంటే ఇంకా హాల్ కూడా చిమ్మేసి తుడిచేస్తారు. ఇంకా ఇందాక బట్టలు వేస్తున్నారు వదిన అని చెప్పాను కదా, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నారు. ఇంకా అవైతే తిరుగుతున్నాయి అనమాట. ఇంకా వైషు వాళ్ళు వచ్చి హాల్లో పడుకున్నారు కదా, ఆ రూమ్ అయితే ఇంకా చిమ్మలేదు, తుడవలేదు. వాళ్ళని లేపి ఇంకా పని చేయాలన్నమాట. ఇంకా పక్క రూమ్ అంటే అవైతే తుడిచేశారు వదిన. ఇంకా హంస అయితే లేచిందని చెప్పాను కదా, ఇంకా తను ఏమేమి వేసుకోవాలో అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుందనమాట. తనకు ఫస్ట్ స్నానం చేపిస్తే రెడీ అయ్యిద్దని చెప్పి ఇంకా అన్నీ తను ఏమేమి డ్రెస్ వేసుకోవాలి దానికి మ్యాచింగ్ అవన్నీ అయితే తీసి పెట్టుకుంది పక్కనే. ఇంకా అన్నయ్య అయితే స్నానం చేసేసారు. స్నానం చేసేసి ఇంకా దేవుడి పటాలన్నిటికైతే చామంతి పూలు, గులాబీ పూలు అయితే పెట్టేస్తున్నారనమాట ఫస్ట్. ఇంకా అన్నయ్య అనమాట ఫస్ట్ అందరికన్నా ఫస్ట్ స్నానం చేసేసి ఇంకా దేవుడికి పటాలకి అన్నిటికైతే అలా పూలు అవన్నీ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా పెట్టేసేసిన తర్వాత ఇంకా ఫస్ట్ కాఫీ అది తాగాలన్నమాట. కాఫీ తాగిన తర్వాత మిగతా పనులు అయితే స్టార్ట్ అవుతాయి. మనకి ఎక్కడికి వెళ్ళినా ఇంతే కదా. సో ఇంక ఇక్కడైతే హంసికి అయితే స్నానం చేయించేసానండి చక్కగా. ఇంకా పావడా అది వేసేసుకుంది. నాకు పండగలు వచ్చినప్పుడు పావడాలు వేయడానికి ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఇంకా మామూలుగా మోడర్న్ డ్రెస్సుల కన్నా ఇంకా పావడాలు అయితేనే చక్కగా ఉన్నట్టు ఉంటుంది ట్రెడిషనల్గా. ఇంకా గాజులు కొత్తవన్నమాట, అందుకని అలా వేసి చూపిస్తుంది అనమాట. బాగున్నాయా లేవా మమ్మీ, అవి కొంచెం హ్యాంగింగ్గా ఉన్నాయి కదా, అందుకని అవి ఎలా ఉన్నాయి ఏంటని అలా చేసి చూపిస్తుంది అనమాట. ఇంకా వైషుని కూడా లేపేసి ఇంకా తను కూడా స్నానం చేసి వచ్చేసింది. తనకి ఇంకా జడాది వేసేసానంటే ఇంక వాళ్ళు వాళ్ళ పని అయిపోయినట్టే. ఇంకా ఆడపిల్లలు ఉన్నారంటే ఫస్ట్ ఇంకా వాళ్ళని రెడీ చేయాలి, తర్వాత ఇంక మనం రెడీ అవ్వడానికి దేనికైనా. ఇంక వీళ్ళిద్దరిని రెడీ చేసేసానంటే ఇంకా నా జోలికి రారనమాట. ఇంకా వాళ్ళ పాటికి ఆడుకోవడము ఏదో ఒకటి చేస్తుంటారు, టీవీ చూడడము. ఇంకా వాళ్ళకి రెడీ చేసేసాను, ఇద్దరిని రెడీ చేసేసిన తర్వాత అయితే ఇదిగోండి ఇంకా ఆకలేస్తుందంట వాళ్ళకి. ఇంకా స్నానం చేసేసారు కదా లేచేసి, ఇంకా ఆకలేస్తుందంటే సర్లేండి దోశలు అయితే పోస్తున్నాను. ఇంకో వాళ్ళకి దోశలు పోసి ఇచ్చేసానంటే తినేస్తారు. ఇంకా వాళ్ళకి ఇంకా అదే ఇదిగోండి చట్నీ అది వేసేసాను ప్లేట్లో పెట్టి, ఇంకా వాళ్ళకి ఇచ్చేసానంటే తినేసేసారంటే ఇంకా మనకి ఇబ్బంది ఉండదు. మనకి ఇంకా దేవుడి పనులు ప్రశాంతంగా చేసుకోవచ్చు. లేకపోతే లేట్ అయిపోతుంది, దేవుడికి చేయాలి అన్న ఆలోచనలోనే ఉంటాము. మళ్ళీ ఇంకో పక్క పిల్లలు తినలేదే అని ఆలోచన కూడా ఉంటుంది. ఇంకా అందుకని దోశలు పోసి ఇచ్చేసేస్తే వాళ్ళైతే తినేస్తారు, రెడీగానే ఉన్నారనమాట. అదిగో కూర్చోన్నారు. ఇంకా జున్ను అయితే ఇంకా నిద్ర లేకోలేదు వాడు, వాడిని అయితే లేపాలన్నమాట. సర్లే ఇంకా లేచినా వాడు నిద్ర మొత్తం మీద ఏడుస్తుంటాడు, సరే పడుకొని నేను లెగుస్తాడులే అని ఇంకా ఊరుకున్నాం అనమాట. హంసి వైషు అయితే చక్కగా రెడీ అయిపోయారు. ఇక్కడ మా వదిన అయితే ఇంకా వాకిట్లో ముగ్గు అది వేస్తున్నారనమాట. అంటే వాషింగ్ మిషన్ వేస్తారు కదా, అక్కడ నీళ్ళు అన్నీ బయటకు వస్తాయి అనమాట. అందుకని వాషింగ్ మిషన్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇంకా వాకిట్లో ముగ్గు అది పెడతారనమాట. లేకపోతే ముగ్గు వేసినా నీళ్ళు బయటకు వచ్చినప్పుడు ఇంకా అదంతా తడైపోయి ముగ్గు అంతా పోతుంది అనమాట. అందుకని ఇంకా ప్రతిరోజైనా అంతే, వాషింగ్ మిషన్ వేసిన తర్వాత చక్కగా తుడిచేసి చక్కగా ముగ్గు అది పెడుతున్నారు వదిన. ఇంకా పసుపు కుంకుమ అది కూడా పెట్టేస్తారనమాట. ఇంకా అందుకనే కొంచెం చిన్న వీడియో అయితే తీసాను ఇంకా వదిన ముగ్గేస్తుంటే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం మా పండగ పనులన్నీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలకైతే పొటాటో చేయమన్నారు, ఇంకా వాళ్ళకి పొటాటో కట్ చేసి పొయ్యి మీద పెట్టేసేసాను. ఇంకో పక్క ఫ్రై అవుతుంది. ఇంక ఈ లోపల వదిన అయితే స్నానం చేసి వచ్చేసేస్తే ఇంకా దేవుడి పనులన్నీ చూసుకుంటారనమాట. ఇంక ఈరోజు మా లంచ్ వచ్చేసి పొటాటో ఫ్రై అండ్ ఇంకా పప్పు చేయాలన్నమాట. ఇది వచ్చి ఇంకా మామూలుగా ప్రసాదం కానీ వడపప్పు అనమాట నానబెట్టాము. ఇంకా వదినైతే స్నానం చేసి వచ్చేసి దేవుడి పటాలకన్నిటికీ పూలు అవన్నీ పెట్టేసి ఇంకా దేవుడి పనులన్నీ చూసుకుంటున్నారు. ఇంకా నేనేమో ఇంకా కిచెన్లో ఇంకా ఎవరికైనా దోశలే కావాలంటే వాళ్ళకి పోసిచ్చేసి ఇంకా నేనే ఫ్రెష్ అయిపోయాను అనుకోండి. ఇద్దరం ఫ్రెష్ అయిపోయేసి వదినేమో ఇంకా దేవుడి పనులు చూస్తున్నారు. ఇంక నేను ఇంకా పానకం చేయడానికైతే బెల్లం అది నలగొడుతున్నాను అనమాట.
ఇంకా మా ఊళ్ళో అయితే చిన్నప్పుడు చక్కగా పందిర్లు వేసేవాళ్ళు. ఇంకా పందిర్లు వేసేసి మేము వెళ్ళేవాళ్ళం అన్నమాట అక్కడికి. చిన్నపిల్లలం కదా, అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి చక్కగా వెళ్ళేవాళ్ళం. చిన్నప్పుడు మా ఇంట్లో అయితే మామూలుగా మనం మంచినీళ్ళు తెచ్చుకుంటాం కదా బిందెలు, అట్లాంటి రెండు మూడు బిందెలకి పానకం కలిపేవాళ్ళు అనమాట. అంటే చుట్టుపక్కల అందరినీ పిలిచి పో అట్లా ఇచ్చేవాళ్ళం అనమాట. మామూలు వడపప్పు కూడా పెద్ద డిష్ నిండా కలిపేవాళ్ళం. ఇంకా కలిపేసి చుట్టుపక్కల అందరికీ పిలిచి అందరికీ పెట్టేవాళ్ళం అనమాట. ఇంకా అవన్నీ గుర్తొస్తాయి నాకు శ్రీరామనవమి వచ్చిందంటే. ఇంకా అలా అంతా గుర్తొస్తుంది అనమాట. అట్లా అంతంత ప్రసాదాలు కలిపేవాళ్ళం ఇంట్లో, మా పల్లెటూరు అనమాట అప్పుడు. సో ఇంక ఇళ్ళ పక్కన వాళ్ళని ఇంక అందరినీ పిలిచి అయితే అట్లా ఒక రెండు మూడు బిందెల పానకం కానీ ఒక పెద్ద డేష బేషన్ నిండా వడపప్పు కలిపి ఇంకా అట్లా పంచేవాళ్ళం అనమాట. ఇంకా రోజులు ఇప్పుడు మళ్ళీ తిరిగి రమ్మన్నా రావనుకోండి, అవన్నీ ఒక స్వీట్ మెమోరీస్. ఇంక ఇక్కడైతే పానకం కూడా కలిపేస్తున్నాను. పానకం ఇంకా బెల్లం అంతా కరిగిన తర్వాత ఇంక దాంట్లో కొంచెం యాలకులు మిరియాలు కొట్టేసి వేసేస్తున్నాను. ఇంక ఈ బెల్లం అంతా కొంచెం ఇందాక బాగానే మెత్తగానే కొట్టాను కానీ ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న పలుకులు అయితే ఉండిపోతాయి కదా, వాటిని అన్నిటిని ఇంకా చేత్తోనే నలిపేస్తున్నాను అనమాట. ఇంకా ప్రసాదం రెడీ చేసి ఇచ్చేసానంటే వదినైతే దేవుడి కాడ కూర్చొని ఇంకా అవి చదువుతున్నారు, పుస్తకం చదువుతున్నారు అనమాట. ఇంక నేను వడపప్పు పానకం రెడీ చేసి ఇచ్చేసేస్తే ఇంకా వదిన పూజ అది కంప్లీట్ చేస్తారనమాట. పూజ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను వదిన బ్రేక్ఫాస్ట్ తినలేదు. ఇంకా మిగతా వాళ్ళ పిల్లలకి వాళ్ళకైతే ఇంకా దోశలు పోసి ఇచ్చేస్తే వాళ్ళంతా తినేశారనమాట. ఇంక దేవుడు పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేను వదిన బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకా ఫైనల్గా అయితే ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ అది కొట్టేసేసారు దేవుడి దగ్గర. ఇంకా శ్రీరామనవమి అయితే ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాము. ఇంకా తర్వాత వదిన నేను కూడా దోశలు పోసుకొని తినేసాము. తర్వాత వంట స్టార్ట్ చేసాము అనమాట. ఇక్కడైతే అన్నం ఉడుకుతుంది, ఇంకో పక్కన పప్పు అని చెప్పారు కదా, టమాటా పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా చిన్నోడు చూడండి, చిన్నోడు అయితే మధ్యలో వచ్చేసి వాడిని బయటికి తీసుకెళ్ళాలంట. అప్పుడప్పుడు ఇలా పేచి పెడుతుంటాడు, రౌండ్కి వెళ్ళాలంట, కొంతసేపు అలా బయట షికారుకి వెళ్దామని అడుగుతుంటాడు. ఇంకా పిల్లలందరూ చక్కగా కూర్చొని ఇంకా టీవీ చూస్తున్నారు అనమాట. ఏదో మూవీ వేస్తున్నారు, ఏ మూవీ అని నాకు ఐడియానే లేదు, చాలా రోజులు అయిపోయింది కదా వీడియో తీసి. ఇంకా అందరం కూర్చొని ఇంకా టీవీ చూస్తూ మధ్య మధ్యలో ఇంకా పొయ్యి మీద అన్నము పప్పు పెట్టున్నాం కదా, వాటిని అయితే చూస్తున్నాము. పొటాటో ఫ్రై అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ ఫైనల్గా పప్పు అయితే ఇంకా తాలింపు పెట్టేస్తున్నాము, పప్పు కూడా అయిపోయింది. ఇంకా టీవీ చూస్తూనే మధ్య మధ్యలో ఇంకా ఇదంతా చూసుకుంటూ పిల్లలతో సరదాగా కొంచెం మాట్లాడుకుంటూ ఆడుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ పిల్లలంతా అట్లాగే ఉంటారు కదా, అందరూ ఒకసారి చేరారంటే ఇంకా టీవీ చూస్తూనే ఇవన్నీ చేసేసాము. ఫైనల్గా పప్పు కూడా ఎనిపేసి తాలింపు అది పెట్టేస్తున్నాను. ఇంకా తా ఈరోజు ఇంకా లంచ్లోకి పొటాటో ఫ్రై ఇంకా టమాటా పప్పు అనమాట. కొంచెం తర్వాత అప్పడాలు వేగించామన్నమాట. ఇంకా అప్పడాలతో ఇంకా ఆ రోజు లంచ్ అయితే ఇంకా అదే అనమాట.
అప్పడాలు కూడా వేగిచ్చేసి, ఇంకా కాకపోతే పిల్లలు ఏంటంటే ఇంకా గారెల కన్నా నానబోసాం కదా, ఇందాక మా ఇందాక చూపించాను కదా. కాకపోతే ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి టైర్డ్ అయిపోయి గారెలు చేసేంత ఓపిక ఎవరికి లేక ఇంకా వదిలేసాము. గారెలు అయితే చేయలేదు. ఇంకా పప్పునైతే ఫ్రిడ్జ్లో పెట్టేసాము ప్రస్తుతానికి. ఇంకా పిల్లలు పులిహోర కావాలని గోల్ చేస్తా అంటే ఇంకా పిల్లల వరకు కొంచెం పులిహోర అయితే కలిపేసాను అనమాట. ఇంకా పిల్లలు అయితే పులిహోర పెట్టుకొని తినేస్తున్నారు. ఇంకా మేమైతే ఇంకా పప్పు అది వేసుకొని తినేస్తాం అనమాట. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe. Bye bye, thank.